దేవుడు దీనుడిగా శరీరుడిగా వస్తే ఎందుకు వాళ్ళు చంపేశారు? కేవలం వాళ్ళు ఎందుకు చంపేశారు తెలుసా? స్వనీతి వలనే చంపేశారు. ఇప్పుడు చెప్పండి, ఇదే ట్రెండ్లోకి యేసుక్రీస్తు వారు మళ్ళీ వచ్చి సంఘ పెద్దల్ని, సంఘ నాయకుల్ని, సంఘాన్ని యేసుప్రభు వారు తప్పులు బట్టి సరిచేయడం మొదలు పెడితే ఈ తరంలో కూడా యేసుక్రీస్తు వారిని ఏం చేస్తారు చెప్పండి? చెప్పండి, ఖచ్చితంగా చంపేస్తారు. నచ్చం. ఎందుకు నచ్చుతాం? ఎందుకంటే అప్పటికే వీళ్ళ మతంలో సీనియర్ సిటిజన్ అయిపోయినప్పుడు వీళ్ళని తప్పులు పడుతుంటే ప్రజల ముందు వాళ్ళకి నచ్చుతుందా? అందుకే నచ్చదు. అందుకే అన్నారు, ఆ ఆంగ్లంలో కూడా మాట్లాడింది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ తరంలో ఇప్పుడు మనకు వచ్చి సంఘాల మధ్య సంచరిస్తే ఎవరో బయట వాళ్ళు చంపుతారో లేదో కానీ ఎవరు చంపేస్తారో చెప్పండి? క్రైస్తవ నాయకులు, సంఘ పెద్దలు చంపేస్తారు. యేసుప్రభు వారిని పట్టి అప్పగించింది రోమా పెద్దలు కాదు. యేసుప్రభు వారిని పట్టి అప్పగించి ఏ రోజు ముందు పిలాతు ముందు నిలబెట్టింది అన్యులు కాదు. ఎవరు చెప్పండి? రోజు బైబిల్ చదువుతున్న వాళ్ళే యేసుప్రభు వారిని చంపేశారు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, యేసుప్రభు వారు ఇప్పుడు వస్తే ఎవరు చంపేస్తారు? రోజు బైబిల్ చదివే వాళ్ళే చంపేస్తారు, రోజు ప్రార్థన చేసుకున్న వాళ్ళు చంపేస్తారు, రోజు చర్చిలో తిరుగుతున్న వాళ్ళు చంపేస్తారు. మళ్ళీ చెప్పనా, దేవుడు పేరు మీద కార్యక్రమాలు చేసిన వాళ్ళే చంపేస్తారు. యేసుప్రభు వారిని ఎవరు చంపారంటే, ఏ బైబిల్ అయితే యేసుప్రభు వారిని చూపిస్తుందో ఆ బైబిల్ చదివిన వాళ్ళే యేసుప్రభుని చంపేస్తారు.